దావీదు అంటాడు, నీ ధర్మశాస్త్రం నేను ఎరుగునట్లు నేను శ్రమ నొంది ఉండుట నాకు మేలాయను అని అంటాడు. శ్రమ నొందడం మేలు అంటున్నాడా, కీడు అంటున్నాడు? నీ ధర్మశాస్త్రం నాకు అర్థమయ్యేదానికని నేను శ్రమ నొంది ఉన్నాను, అందును బట్టి అది నాకు మేలయ్యింది. కొన్ని సందర్భాల్లో మనం వచ్చేటువంటి ఆ పరిస్థితులు మనకు నేర్పిస్తాయి, దేవుని వాక్యాన్ని అర్థం చేపిస్తాయి. సుష్టుగా తిని కడుపులో కూడు కదలకుండా కూర్చున్నాం అనుకో, చాలా విషయాలు అర్థం కావు బైబిల్లో. చార్లెస్ కౌమెన్ అనే ఆవిడ అంటది, సమాధి లేకపోతే పునరుద్ధానం అనే దానికి అర్థం ఏంటి అని అడుగుతుంది. సమాధి లేకపోతే పునరుద్ధానం అనే దానికి అర్థం ఏంటి? యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచాడా? చనిపోకుండా లేచాడా? సమాధిని దాటాలి కదా పునరుద్ధానం కావాలంటే. మరి నేను పునరుద్ధానం కావాలంటే ముందేం కావాలి? నేను చనిపోవాలి. కానీ సావు దగ్గరికి వస్తే మాత్రం గజ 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 వణికిపోయి పునరుద్ధానం గురించి బల్ల గురించి ప్రసంగాలు చేస్తే మంచిది కాదు. కొన్ని సందర్భాలు దాటినప్పుడే అటువైపు ఉండే విషయాలు మనకు బోధపడతాయి. కన్నీళ్ళే రాకపోతే ఆదరణ అనే దానికి అర్థం ఏంటి అని అడుగుతుంది. దేవుడు నన్ను ఆదరించాడు అనాలంటే దానికి ముందు ఏం చేయాలి? మనం ఏడ్చి ఉండాలి. అపోస్తలుడైన పౌలు ఏం చెప్తున్నాడు అంటే, నిరీక్షణలో మనం ఎందుకు నిరీ అతిశయపడుతున్నామంటే, ఆ నిరీక్షణ ఈ దైనందిన జీవితంలో వచ్చే శ్రమలు, కష్టాలు, నష్టాలు, అవమానాలు, శోధనలు, విపత్కర పరిస్థితుల నుంచి మనల్ని అధిగమించేటట్టుగా చేస్తుంది. కాబట్టి అలాంటి నిరీక్షణ కలిగి మనం అతిశయపడుతున్నాం. ఇతరులకు ఆ నిరీక్షణ లేదు.